హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మన మచిలీపట్నంలో ఉన్న ఈడేపల్లి శక్తిగుడి అమ్మవారి గుడి వెనకాతలున్న నిజాంపేటలో వనవలమ్మ తల్లి గుడికి వెళ్ళే రోడ్డులో 5 పోర్షన్లు కలిగిన 262 గజాల 3 అంతస్తుల కొత్త బిల్డింగ్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఈ బిల్డింగ్ తూర్పు ఫేసింగ్ కలిగి అయితే ఉందండి. మొత్తం మీద ఈ బిల్డింగ్లో 5 పోర్షన్లకి కలిపి 30,000 రెంట్లు అయితే వస్తున్నాయండి ప్రస్తుతానికి. చుట్టూతా ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి వాతావరణంలో ఈ హౌస్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్న ఈ బిల్డింగ్ చుట్టూతా హైలైట్స్ ఏంటంటే bus stand, railway station, Koneru centre, అలానే స్కూళ్ళు, కాలేజీలు, టెంపుల్స్, మసీదులు, చర్చెస్, అలానే రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్, మాల్స్, పార్కులు, సినిమా థియేటర్లు, హాస్పిటల్స్, మెడికల్ షాప్స్ అన్నిటికీ అతి దగ్గరలో అన్ని సదుపాయాలతో మరెన్నో సౌకర్యాలతో రీజనబుల్ ప్రైస్లో ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్తో అయితే ఉందండి. 2 పోర్షన్లు కలిగి అయితే ఉంది. విశాలమైన గదులతో పాటు చుట్టూతా ఓపెన్ ప్లేస్, అలానే బయట వరండా కూడా చాలా ఓపెన్ స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్స్కి వాష్రూమ్స్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూసిన ఈ పోర్షన్లో గదులు ఏ విధంగా అయితే ఉన్నాయో పక్కన ఉన్న పోర్షన్లో గదులు కూడా సేమ్ ఇలానే ఉంటుందండి. చుట్టూతా మంచి స్పేషియస్గా ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎదర కార్ పార్కింగ్ కూడా అవకాశం ఉండే విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకోవడం జరిగింది. అలాగే ఇంటి ముందు రోడ్డు బయట కూడా 2 కార్లు పట్టే విధంగా స్పేషియస్గా రోడ్డు మీద ప్లేస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇక ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి బయట ఓపెన్ బాల్కనీతో పాటు ఓన్లీ డబుల్ బెడ్రూమ్ ఉండే విధంగా ఒక్క పోర్షన్ అయితే అవైలబుల్ ఉందండి ఫస్ట్ ఫ్లోర్లో. లోపల విశాలమైన హాలు మరియు గదులతో పాటు పైన జిప్సమ్ సీలింగ్తో చుట్టూతా రోప్ లైట్తో పాటు మంచి ఇంటీరియర్తో పాటు కబోర్డ్స్తో పాటు అవైలబుల్ ఉందండి. లోపల డబుల్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్స్తో పాటు బయట సపరేట్గా అడిషనల్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. అలాగే కిచెన్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఇచ్చారు. ఇండివిజువల్గా దేవుడి మందిరం కూడా స్పేషియస్గా అయితే ఇచ్చారండి. ఈ బిల్డింగ్కి వాడిన డోర్స్ మరియు విండోస్ కూడాను కలప అలానే టేక్ వుడ్తో పాటు అయితే డిజైన్ చేయించడం జరిగిందండి. ఇక ఈ బిల్డింగ్ ఓవరాల్గా కాస్ట్ వచ్చేసరికి 1 కోటి 60 లక్షలు అయితే చెప్తున్నారండి. దీనికి 65 లక్షల పైన బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉంది. మీ జాబ్ ప్రొఫైల్తో పాటు మీ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే కనుక ఇంకా ఎక్కువ లోన్ వచ్చే అవకాశం అయితే ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో మీకు తగ్గట్టుగా అనుకూలమైన ప్రైస్లో రెంట్లు వచ్చే విధంగా ఏదన్నా 3 అంతస్తుల బిల్డింగ్ కానీ 2 అంతస్తుల బిల్డింగ్ కానీ ఎక్కడన్నా ఉంటే చెప్పమని చెప్పానని మన సబ్స్క్రైబర్స్ కానీ అలాగే మిత్రులు తెలిసిన వాళ్ళు చాలామంది అయితే అడుగుతున్నారండి. ఈ లొకేషన్లో ఇన్ని సదుపాయాలతో పాటు రెడీ టు మూవ్ కింద ఉన్న ఈ హౌస్ అయితే మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నా. సెకండ్ పోర్షన్ వచ్చేసరికి బయట ఓపెన్ బాల్కనీతో పాటు రెండు పోర్షన్లుగా అయితే ఇవ్వటం జరిగిందండి. బయట బాల్కనీ కాకుండా చిన్న వరండాతో పాటు ఒక్కొక్క పోర్షన్కి రెండు గదులుగా అయితే ఇవ్వటం జరిగిందండి. ఈ రెండు పోర్షన్లకి ఎవరికి వారికి విడివిడిగా వాష్ ఏరియాతో పాటు వెనకాతల వాష్రూమ్స్ కూడా అయితే అవైలబుల్ ఉందండి. ఇక థర్డ్ ఫ్లోర్లో వచ్చేసరికి 4 వాటర్ ట్యాంక్స్తో పాటు అవైలబుల్ ఉందండి. వాటర్కి అయితే అసలు ఇబ్బంది లేదండి. మున్సిపల్ వాటర్తో పాటు బోర్ వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే కరెంటు మీటర్లు కూడా ఏ పోర్షన్కి ఆ పోర్షన్ విడివిడిగా అయితే ఇవ్వటం జరిగిందండి. చూశారు కదండి, చుట్టూతా మంచి లొకేషన్లో ఇళ్ల మధ్యలో అన్ని సదుపాయాలతో పాటు తక్కువ ప్రైస్లో మీ ముందుకైతే ఈ హౌస్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే తీసుకుందాం అనుకున్న వారు ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం మన ఉషారాణి ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.